ఘన్పూర్ గ్రామంలో నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలతో నిర్మించిన నూతన ప్రభుత్వ పాఠశాల భవనం ప్రారంభోత్సవం. పటాన్చెరు నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయడంతో విద్యార్థులకు ఆధునిక వసతులతో ప్రభుత్వ పాఠశాలల భవనాలను నిర్మిస్తున్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరు మండలం ఘన్పూర్ గ్రామంలో గ్లాండ్ ఫార్మా పారిశ్రమ సహకారంతో నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు నిధులతో నిర్మించిన జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల భవనాన్ని గురువారం స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన అనంతరం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో పది సంవత్సరాల పాటు ప్రభుత్వం విద్యారంగాన్ని బలోపేతం చేయడంతో పాటు మన ఊరు మనబడి ద్వారా విప్లవాత్మక సంస్కరణలకు శ్రీకారం చుట్టారని తెలిపారు. గత ప్రభుత్వం చేపట్టిన సంస్కరణల మూలంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో అడ్మిషన్ల కోసం సిఫారసులు చేయించుకోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయని తెలిపారు. ఘన్పూర్ గ్రామంలో నిర్మించిన నూతన ప్రభుత్వ పాఠశాల భవనంలో విద్యార్థుల సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉందని ఉపాధ్యాయులకు సూచించారు. నియోజకవర్గంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో పదో తరగతి చదువుతున్న ఏడు వేల మంది విద్యార్థులకు వచ్చే నెల మొదటి వారంలో మోటివేషనల్ క్లాసులు నిర్వహించబోతున్నామని తెలిపారు. దీంతో పాటు ప్రతి విద్యార్థికి పరీక్ష కిట్లు అందించబోతున్నట్లు తెలిపారు. పాఠశాలల అభివృద్ధికి గ్లాండ్ ఫార్మా పరిశ్రమ సిఎస్ఆర్ ద్వారా నిధులు కేటాయించడం పట్ల సంస్థ యాజమాన్యానికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్లాండ్ ఫార్మా పరిశ్రమ సిఎస్ఆర్ విభాగం అధిపతి రఘురామన్, ఎంపీపీ సుష్మాశ్రీ వేణుగోపాల్ రెడ్డి, జడ్పీటీసీ సుప్రజ వెంకటరెడ్డి, గ్రామ సర్పంచ్ కావ్య కాశిరెడ్డి, ఎంపీటీసీ నీనా చంద్రశేఖర్ రెడ్డి, మాజీ సర్పంచ్ విఠలయ్య, ఎంఈఓ రాథోడ్ రాఘవేంద్ర, పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగేశ్వర్ నాయక్, సీనియర్ నాయకులు దశరథ్ రెడ్డి, వెంకట్ రెడ్డి, గ్రామ పంచాయతీ పాలకవర్గం సభ్యులు పాల్గొన్నారు.
ఆ ప్రకృతి మనను ఇంత ఆదరిస్తుంటే ఎక్కడో ఉన్నటువంటి ఎవరో వచ్చి మన పాఠశాల భవన నిర్మాణానికి పునాది రాళ్లను పునాదిగా వేయడానికి కృషి చేసినటువంటి ఎందరో మహానుభావులు, అందులో అతి ముఖ్యమైనటువంటి గ్లాండ్ ఫార్మా యజమాన్యానికి రఘురామన్ సార్ గారికి ప్రత్యేకంగా ఈ వేదిక.
Say, a proud student of Zilla Parishad High School, Ghanapur, and I am honored to all address you on the occasion of school inauguration. Our chief guest, respected M L A Mister Gudem Mahipal Reddy, our guest Missus Shirisha Raghavendra, Gland Pharma Management Mister Raghuram and team, our C E O Mister Elaya, our D E O Mister Venkateshwarlu.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది మనందరికీ శుభదినం, సంతోషకరమైన రోజు. అన్నదానము గొప్ప దానం అనవచ్చునే గాని అన్నంపు జాములో అరిగిపోవు. వస్త్రదానము కూడా భవ్యదానమే గాని వస్త్రమేడాదిలో పాతదగును. భూమి దానము మహా పుణ్యదానమే గాని భూమి అన్యుల చేరి పోవవచ్చును. గృహదానము కూడా గృహదానం ఒకటి గొప్పదే గాని కొంప కొన్నేళ్లలో కూలిపోవచ్చును. అరిగిపోక, ఇంచుక చిరిగిపోక, కూలిపోక, అన్యుల పాలుగాక నిత్యమై నిర్మలమై నిశ్చలమై యొప్పుచుండు విద్యాదానమొకటి జగతి.
నమస్కారం. నేను ఏం చెప్పదలుచుకున్నానో ముందే రాఘ- రాఘ- రాఘవేంద్ర గారు ముందే చెప్పేశారు. ఇప్పుడు ఏం చెప్పాలి అని అనుకుంటున్నప్పుడు వెనక నుంచి ప్రాంప్టింగ్ వచ్చింది మన రాఠోడ్ దగ్గర నుంచి, ఎంఏ గారి దగ్గర నుంచి, మీరు మాటల కన్నా పాటలు బాగా పాడతారని. సో పాడనా ఒకటి పిల్లల గురించి? आ चल के तुझे मैं लेके चलूं एक ऐसे गगन के तले, जहां गम भी ना हो आंसू भी ना हो, बस प्यार ही प्यार पले। एक ऐसे चल के तुझे मैं लेके चलूं एक ऐसे गगन के तले, जहां गम भी ना हो आंसू भी ना हो, भी ना हो आंसू भी ना हो, बस प्यार ही प्यार पले। एक ऐसे।
అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్యే గారికి, గ్లాండ్ ఫార్మా యాజమాన్యానికి, అదేవిధంగా మన ఘనపూర్ పాలక వర్గానికి, ఇక్కడికి విచ్చేసిన డెవలప్మెంట్ అవుతున్నాయో ఆ, ప్రతి విలేజ్ లో స్కూల్స్ కానివ్వండి, ఇలా విలేజ్ డెవలప్మెంట్ లో ప్రతి వంతు ప్రతి ఒక్క దానికి మనకు ఎమ్మెల్యే గారి సహకారం ఎంతో ఉంది. అదే విధంగా ఇప్పుడు మనం వన్ ఇయర్ బ్యాక్ మనం ఇక్కడ ఫౌండేషన్ వేసుకున్నప్పుడు, ఆ, ఈ ఫౌండేషన్ స్టోన్ మనకు వేసుకున్నప్పుడు వచ్చినటువంటి మన ల్యాండ్ యజమాని గారికి, అలాగే మనకు స్కూల్ కి సంబంధించిన ఆ, ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేసినటువంటి గ్లాండ్ ఫార్మా గారికి ఆ, అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే స్కూల్స్ అనేవి మనకు ఇంతకు ముందు పిల్లలు చెప్పిన విధంగా ఎన్ని దానాలు చేసినా అనేది మనం ఎప్పుడో అప్పుడు అది వెళ్ళిపోతూ ఉంటుంది. కాకపోతే విద్యాదానం అనేది ఎంత గొప్పగా ఉంటుంది అనేది మనకి ఇంతకుముందు పిల్లలు చెప్పడం జరిగింది. సో అటువంటి ఆ, మన విద్యాదానంలో మన వంతు సహకారం అందిస్తున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అక్క వాళ్ళకి, ఎంపీటీసీకి, వార్డు సభ్యులకు, ఉప సర్పంచ్కి, మా గ్రామ పెద్దలకి, చిన్నలకి నా యొక్క నమస్సుమాంజలి. ల్యాండ్ ఫార్మా వాళ్ళకి కూడా కృతజ్ఞతలు. మా పిల్లలు వాళ్ళు ఎంత కష్టపడి మనకు వన్ ఇయర్ లోపు కట్టించాలని కట్టించారు. టెన్త్ క్లాస్ మనోళ్ళు టెన్ బై టెన్ మార్కులు రావాలని నేను కోరుతున్నాను.
ఎమ్మెల్యే అన్నగారికి స్వాగతం తెలుపుతూ, అలాగే గ్రాండ్ ఫార్మా రఘురామన్ గారికి స్వాగతం తెలుపుతున్నామన్నా. ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ, వేది వేదిక మీద కూర్చున్న పెద్దలందరికీ పేరు పేరున స్వాగతం తెలుపుతూ, అలాగే గ్రామ ప్రజలందరికీ, మాజీ విఠల్ గారికి, వార్డు సభ్యులకు, గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నామన్నా. గ్రాండ్ ఫార్మా స్కూల్ ఇంత పెద్దగా కట్టించినందుకు మన ఎమ్మెల్యే అన్నగారి సహకారంతో, ఫార్మా వాళ్ళతోటి ఇంత పెద్ద స్కూల్ కట్టించినందుకు.
తోటి, అలానే మన ముఖ్య అతిథిగా మన స్థానిక ఎమ్మెల్యే గౌరవ్ గూడెం మహిపాల్ రెడ్డి అన్న గారికి, అలానే మన గ్రామ సర్పంచ్ అమ్మ గారికి, అలానే ఎంపీటీసీ గారికి, ఎంపీపీ గారికి, గ్లాండ్ ఫార్మా మన కెప్టెన్ కె రఘురామన్ గారికి, అలానే ఇక్కడ వచ్చిన రాఘవేంద్రరావు గారు మనం వన్ ఇయర్ లోనే కంప్లీట్ చేశారు అని దీని క్రెడిట్ అంతా ఫస్ట్ మన ఎమ్మెల్యే గారికి. ఎందుకంటే ఈ స్కూల్ జెడ్పిహెచ్ఎస్ ఇలా అంటే కండిషన్ బాగాలేదు అని అనగానే ఓకే మనం కట్టిద్దాము అని అన్నారు అన్న. సో దాంతోటి గ్లాండ్ ఫార్మా వాళ్ళని అప్రోచ్ అయ్యి ఫోర్ అండ్ హాఫ్ క్రోర్స్ నాలుగున్నర కోట్లతోటి ఈ బిల్డింగ్ కట్టించారు అంటే ఇది చాలా చిన్న విషయం కాదు, ఇది ఎంతో పెద్ద విషయం. ఎందుకంటే గ్లాండ్ ఫార్మా వాళ్ళు కూడా దేని మీద వాళ్ళు కాంప్రమైజ్ కాలేదు.
High school and primary school భవన నిర్మాణ సభకు అధ్యక్షత వహిస్తున్న హెచ్ఎం గారు, అలాగే స్థానిక సర్పంచ్ కావ్య కాశిరెడ్డి గారు, ఈ భవన సిఎస్ఆర్ ఫండ్ ల్యాండ్ ఫార్మా మాజీ రిటైర్డ్ ఆర్మీ సిఎస్ఆర్ వింగ్ అధినేత రఘురామ్ గారు, అలాగే గన్పూర్ నివాసి ప్రాపర్ రాఘవేందర్ శిరీష మేడం మన గన్పూర్ ఆడబిడ్డ కోడలు, వారు దర్జాగా నేను రెండు మూడు సార్లు ఎక్కడో రాఘవేందర్తో కలిసిన అనుకోకుండా బయట నాది గన్పూరు అని చెప్పడం చాలా సంతోషం అనిపించింది. కాబట్టి వారు నా ఊరికి ఏదో చేయాలనే ఆలోచనతో పెద్దలు ఇచ్చిన ఈ స్థలాన్ని ఈ పాత బిల్డింగ్ తీసేసి పునర్నిర్మాణం చేయడానికి వారి వంతు కృషి ల్యాండ్ ఫార్మా చేసినందుకు రాఘవేందర్ శిరీష మేడం గారికి, ఎస్పీ గారికి, అలాగే వేదిక పైన ఆశీనులైన ఎంపీపీ గారికి, జడ్పీటీసీ గారికి, ఎంపీటీసీ గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, వేది విద్యార్థులకు అటువంటి ఒక పాఠశాల నిర్మాణం చేసినందుకు నేను మరొక్కసారి ల్యాండ్ ఫార్మా యజమాన్యానికి, రఘురామ్ గారికి నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే మన దగ్గర గవర్నమెంట్ పాఠశాలలు ఉన్నా ప్రైవేట్ పాఠశాలలు కొన్ని ఉన్నాయి. దీనికి ఈ పాఠశాలలు ఇటువంటి చాలా మన నియోజకవర్గంలో పదుల సంఖ్యలో ఇరవై సంఖ్యలో కట్టడం జరిగింది. చాలా ninety percent eighty sixty seventy eighty percent కట్టడం జరిగింది. ఇండస్ట్రీ వాళ్ళతోని, బిల్డర్ వాళ్ళతోని చాలా మంది సహకారం తీసుకొని ఇటువంటి dining hall, kitchen, science lab కట్టిన తర్వాత తీసిన తర్వాత volleyball court, kabaddi court, shuttle court వేయాలి. ఇలా స్థానిక పెద్దలు వేస్తే వాళ్ళు చెప్తే వాళ్ళే ఇస్తారు, పెద్ద పని కాదు అది. ఒక్కొక్క దానికి పది యాభై వేలు లక్ష రూపాయల కంటే ఎక్కువ. మా బిడ్డలు వేస్తాడు, చంద్రశేఖర్ రెడ్డి వేస్తాడు, ఒకటి అయిపోయా. మరి మరి ఇంకేమున్నా మన పిల్లలకు మనం చేయడానికి మీరు చక్కగా బుద్ధిగా చదువుకోవాలి, క్రమశిక్షణగా ఉండాలి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మీ లైఫ్ ఎంతో ముందుకు సాగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఎక్కువ చెప్పవలసిన అవసరం లేదు. పూర్తి సహకారం ఈ గ్రామానికి సంబంధించిన పెద్దల సహకారం మీ పాఠశాలకు పిల్లలకు ఉంటుందని నేను కోరుకుంటూ, ఇంకొకటి, మనం ప్రతి సంవత్సరము టెన్త్ క్లాస్ పిల్లలకు మోటివేషన్ టీచింగ్ చేసే మాస్టర్లకి ఇక్కడ మాట్లాడడం జరిగింది. మెటీరియల్ స్టడీ మేము అనేది ఎగ్జామ్స్ మెటీరియల్ గిట్ట ఆర్డర్ చేయడం జరిగింది. ప్రైవేట్ పాఠశాలలు చదువుతున్న పిల్లలు, ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలు ఏడు వేల మంది మన నియోజకవర్గంలో. వారికి ఒకటో తారీఖు రెండో తారీఖు మోటివేషన్స్ ఉంటాయి. పొద్దుగాల తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అక్కడనే భోజనం. రాఘవేంద్ర వీరేంద్ర డాక్టర్ వీరేంద్ర అని మీకు గైడ్ చేస్తారు, మోటివేషన్ చేస్తాడు. పొద్దుగాలనే మాట్లాడి మెటీరియల్ గిట్ట ఆర్డర్ చేయడం జరిగింది. ఐదు ఐదు ఆరు లక్షల రూపాయలు అవుతున్నాయి. భోజనాలతో పది పది లక్షలు అవుతాయి. కాబట్టి ఫిబ్రవరి ఫస్ట్ ఫిబ్రవరి జిన్నారం ఒక దగ్గర, ఇంకో దగ్గర పెట్టినావు రాతో
చెట్ల పోతారం సార్, చెట్ల పోతారం ఒకటి మన ప్రకాష్ సార్, మన జిఎంఆర్.
జిన్నారం గుమ్మడిదలేమో చెట్ల పోతారం ప్రకాచారి ఫంక్షన్ హాల్లో, ఇది పటాన్చెరులేమో మన జిఎంఆర్లో, ఆర్సీపురం పటాన్చెరు గ్రేటర్ డివిజన్లు.